అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 22వ తేదీన ఆదివారం రోజున అయితే ఈ తులారాశి వారికి రెండు పెద్ద కోరికలు అయితే తీరబోతున్నాయి. కనుక ఈ తులారాశి వారికి ఆ పెద్ద కోరికలు ఏంటి, అలాగే ఎవరి గోచారరీత్యా ఫలితాలు ఏంటి, మన పూర్తి అంశాలన్నీ కూడా మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఎడవ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా వీరి గుణగణాలని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ తులారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగానే అయితే కలిగి ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి దాన ధర్మాలు చేయడంలో 12 రాశులకెల్లా ఈ రాశి ముందుంటారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవి చాలా మంచి సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే చిన్న పిల్లల మనస్తత్వాన్ని కూడా ఉంటారు. ఎప్పుడు కూడా నవ్వుతూ నలుగురిని కలుపుకుంటూ కలుపుగోలుతనం అయితే వీరికి ఉంటుంది. అందరూ ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేసి వీరైతే అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ తులారాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని మనమైతే చెప్పుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరికి సహనం అనేది కూడా చాలా అధికంగా ఓపికతో ఫలితాలను అయితే కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడం అంటే మీరు ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవడంలో అయితే ఎలాంటి సందేహం అయితే లేదు. అలాగే ఈ యొక్క రాశి వారు బంధాలకి అనుబంధాలకి వీరైతే చాలా ప్రాధాన్యత అయితే ఇస్తారు. అది ఎలాంటి ప్రాధాన్యత అంటే మనం ముందుకు చెప్పుకోవాలి. ఎవరైనా కానీ ఈ యొక్క చిన్న సహాయం చేస్తే గనక ఆ సహాయాన్ని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకొని స్వభావాన్ని ఈ రాశిలో వ్యక్తిత్వాన్ని అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. అయితే రాశివారు ఇరువరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు బాధలు అనుభవించి ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో మీరైతే చూస్తారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులలో కావచ్చు, అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. కాబట్టి వారి ద్వారా మీకు చాలా అంటే చాలా సందర్భాల్లో కూడా చాలా అవమానాలు పాలైతే అయ్యారు. ఇక స్థితిగతిని చూసి, ఆర్థిక పరిస్థితి అయితే చూసి నువ్వు మిమ్మల్ని అవమానపరిచే వ్యక్తులను కూడా ఏదో ఒక జీవితంలో అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక దీనివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారు. దీనివల్ల ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల నిరాశకు లోనైపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీ జీవితంలోనే అయితే ఇంత అధికముందో మీ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి జరగబోతుంది. మిమ్మల్ని అవమానించి పరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన
మీ యొక్క జీవితంలో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక దీని వలన మీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారు. దీనివల్ల ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భంలో కూడా ఉన్నాయి. మీ జీవితంలో అయితే ఇంతకు ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతమైతే జరగబోతుంది. మిమ్మల్ని అవమానించి పరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఇక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికైతే ఆ పరమశివుడు గుణపాఠం అయితే ఖచ్చితంగా కూడా నేర్పిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఆ దైవశక్తి అనేది మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ఎందుకంటే మీకు మంచి న్యాయబద్ధమైనటువంటి మనుషులు అంటే ఎవరికైనా అన్యాయం జరిగినా మీరు అసలు ఊరుకోలేరు, సహించలేరు. అలాగే మీకు మంచి ఇతరులకు దాన ధర్మాలు చేయడము ఇలాంటివి మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఆ దైవం అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఎంత ఏం చేసినా, ఎవరు మిమ్మల్ని తక్కువ అంచనా వేసినా కానీ మీ పని ఏదో మీరు చేసుకుంటూ పోతారు. మీరు అందరికంటే కూడా ఉన్నత స్థానాలను అయితే చేరుకుంటారు. మీరు అనుకున్న గోల్ని అయితే ఖచ్చితంగా కూడా రీచ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీ యొక్క మంచి మనస్తత్వం ద్వారా ఇలాంటివి అయితే ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఆ భగవంతుడు కొన్ని అయితే పరీక్షలు అయితే వారికి ఇస్తాడు. అలా శిక్షలను కూడా వారికి పట్ల అమలు చేస్తూ ఉంటాడు. ఈ విధంగా అయితే వారి జీవితంలో వారు ఏం తప్పు చేశారు, ఎవరి పట్ల వారు అవమర్యాదగా నడుచుకున్నారు అన్న విషయాలు అయితే వారైతే తెలుసుకుంటారు. మిమ్మల్ని క్షమాపణ అడగడానికి అయితే ఉంటారు. కాబట్టి ఈ రోజునైతే మీకు ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతాయని కూడా ఎవరైతే మనల్ని కించపరిచారో, అవమానపరిచారో అలాంటి వ్యక్తులైతే మంచి బుద్ధి అయితే రావడం అయితే, అలాగే మీకు ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అలా ఏం చేయకుండా ఆకస్మికంగా లాభం ఎలా వస్తుంది అని కూడా చాలామంది కూడా ఆలోచిస్తూ ఉంటారు. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో అయితే మీకు జీవితంలోకి అయితే వచ్చే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక దైవం అనుగ్రహం అనేది పొందడానికి మీకు ఈ సహాయం అనేది చాలా అదృష్టాన్ని తెచ్చుకువస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీ గ్రహాలు అనుకూలించటం వల్ల మీకు ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభం, అలాగే మంచి శుభవార్తలు ఇలాంటివి జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ రోజున అద్భుతంగా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఊహించని మార్పులు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే
ఇలాంటి సందర్భం అయితే ఖచ్చితంగా చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీరు నమ్మిన నమ్మకపోయిన తులారాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున అదృష్టం అనేది దూసుకు వస్తుంది. ఎందుకంటే ఆ దైవం అనుగ్రహం అనేది మీ పైన పుష్కలంగా ఉండడం వల్ల ఎలాంటివనేటివి మనకు ఎప్పుడు జరగ ఏవైతే బలంగా ఉన్నాయో అలాంటి కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. అంటే మీ యొక్క ఎవరైతే తులారాశి వారు ప్రేమకుల విషయంలో మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళ దగ్గర చెప్పాలని చెప్పి మీరు ప్రయత్నం చేయాలనుకుంటున్నారో, ఇక వారితో వివాహం జరగాలని చెప్పి మీ యొక్క పెద్ద కోరిక ఏదైతే ఉందో అది మీ పెద్దల గౌరవించడం, దానికి అంగీకరించడం అనేది జరుగుతుంది. కాబట్టి తులారాశిలో జన్మించినటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రేమ అనేది ఈ రోజున ఫలించడం అనేది జరుగుతుంది. మీ పెద్దలు మీ ప్రేమకు అంగీకరించడం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ కోరిక ఏంటంటే కనుక మీరు ఎప్పటి నుంచో మీ యొక్క వాహనాలు కొనుగోలు చేయడం అని ఆలోచించినట్లయితే కనుక మీరు కానీ బైకు కానీ కారు కానీ ఇలా చిన్న చిన్నవి కానీ పెద్దవి కానీ ఎవరైనా సరే మీరు ఆలోచించినట్లయితే కనుక ఇలాంటి వాహనాలు కొనాలని చెప్పేసి మీరు ఎక్కువగా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికైతే జూన్ 22వ తేదీన ఆదివారం రోజునైతే మీ యొక్క పెద్ద కోరికలు అనేటివి ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. కాబట్టి ఈ తులారాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోను చూడండి. ఎందుకంటే మీ యొక్క రెండు పెద్ద కోరికలు ఏమని ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. కాబట్టి ఈ వీడియో చూసిన ముందు ఈ తులారాశి వారి వ్యక్తులు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి అలాగే ఈ యొక్క తులారాశి వారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. తులారాశి వారి జాతకులకు ఈ రోజున ఈ రాశి జాతకులు ఒక ప్రమాదకరమైనటువంటి మనిషి మీ జీవితంలోకి వస్తారు. ఎంత ప్రమాదాన్ని సృష్టిస్తాడు అంటే మీరు అస్సలు కూడా జీర్ణించుకోలేనటువంటి సమయం ఇది. ఆ యొక్క ప్రమాదం ఎలా ఉంటుంది అంటే ఆ యొక్క మనిషి యొక్క స్వార్థం, మీ మీద ఉన్నట్టు కక్ష, మీ మీద ఉన్న అసూయ అన్నిటినీ కూడా ఈ రోజున విషం చిమ్మినట్టుగా మీ మీద చిమ్మేస్తాడు. జాగ్రత్త. ఆ యొక్క ప్రమాదకర మనిషి మీద జీవితంలోకి వచ్చాడు అంటే మీ జీవితం అంతా కూడా తలకిందులైపోయినట్టే. మానసికంగా శారీరకంగా నలిగిపోవడం మీరు పక్కగా జరుగుతుంది. అసలు వారు ఎవరు, ఎందుకు మీ జీవితంలోకి వస్తున్నారు, ఏం చేయాలి అంటూ వస్తున్నారు, ఏం చేయబోతున్నారు తదితర అన్ని ప్రశ్నలకి కూడా సమాధానం అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
ఇక తులారాశి వారికి ఏం జరుగుతుందో, మోసమైన, ద్రోహమైన, కష్టం కలిగేది ఏదైనా మన మాటల వలన, చేతల వలనే. ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, మంచి చేస్తే చెడు ఎదురవచ్చే కాలం ఇది. ఇప్పటి ఆధునిక సమయంలో ఎలా ఉంది అంటే, మనం బాగుపడకపోయినా సరే ఎదుటివారు బాగుపడకూడదు. ఇది నగ్న సత్యం. ఇలాగే మనుషుల యొక్క స్వభావం ఉంటుంది. ఈ కలికాలంలో ఇలాగే అందరూ మారిపోతున్నారు. వారు బంధువులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, అందరూ ఈ విధంగానే మారిపోతున్నారు. ప్రతి ఒక్కరిలో కూడా ఒక చీకటి కోణం అయితే ఉంటుంది, తప్పకుండా దాగి ఉంటుంది. అది అవసరం బట్టి, సమయాన్ని బట్టి, ఆకస్మిక పరిస్థితులను బట్టి బయటకు వస్తూ ఉంటుంది. ఈ రోజున మీ యొక్క జీవితంలో కూడా అక్షరాల జరిగేది ఇదే. ఒక ప్రమాదకరమైన మనిషి ప్రమాదం సృష్టిస్తారు. చూడడానికి మేక పులిలాగా కనిపిస్తాడు. మీరు చాలా నమ్ముతారు. వారి మాటలను ఆసరాగా తీసుకొని ఎల్లు పనులు కూడా చేస్తారు, చేస్తున్నారు, చేయబోతున్నారు కూడా. అయితే వారి యొక్క అవసరత కావచ్చు, వారికి కలిగినటువంటి కష్టం కావచ్చు, మీ మీద ఉన్న కక్ష కూడా కావచ్చు. ఈ రోజున అయితే ఆ మనిషి యొక్క స్వభావం అనేది ఎంతలా మారిపోతుందంటే ఒక రాక్షసుడిలాగా మారిపోవడం అయితే పక్కగా జరుగుతుంది. ఈ రాశి జాతకులు బంధాలకు, అనుబంధాలకి ఇచ్చే ప్రాధాన్యత విషయంలో కాస్తంత జాగ్రత్త వహించండి. అద్దులు పెట్టుకోండి. ప్రతి ఒక్క బంధానికి కూడా ఒక అద్దు అనేది ఉండాలి. అద్దు మీరితే మాత్రం అదే విషయమై ఈ విషయాన్ని గమనించుకునే ప్రయత్నం అయితే తప్పక ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలి. జీవితంలోని నిందలు, ఆరోపణలు ఎంతగానో వీరిని బాధ పెట్టినా ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకొని ముందుకైతే సాగుతూ ఉంటారు. జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు వీరికి ఎక్కువగానే ఉంటాయి. కానీ అప్పటికి ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారు. కానీ మంచి చెడులు అనేది తెలుసుకొని బూడిదలో పోసిన పన్నీరు కాకూడదు కాదండి మీ సాయం. కావున కాబట్టి ఎదురైన ప్రతి జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులు అనువైన ఒక మహిళ కావచ్చు, మీ స్నేహితురాలు కావచ్చు, వారి వల్ల ఈ రోజున చేతుల్లో పడతారు. వారు కావాలని ఇదంతా చేస్తారు. తమకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇలా చేస్తారు. కుటుంబ సభ్యులతో కావచ్చు, ఇరుగు పొరుగుతో కావచ్చు, ఈ రోజున గొడవలు పెరగబోతున్నాయి. అది కూడా వారి వలనే. అయితే వారికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో బయట వ్యక్తులతో మీరు ఆవేశపూర్వకంగా మాట్లాడడం మీకు సమస్య అయితే తెచ్చిపెడుతుంది. సమాజంలో గౌరవం పోతుంది. ధనం పోతే మళ్ళీ సంపాదించుకోగలం. పేరు ప్రఖ్యాతలు పోతే తిరిగి సంపాదించుకోలేము. అదే తత్వం మీ రాశివారి జాతకులకి. కావున మీకు ఏది ముఖ్యమైందో దాని మీద దెబ్బ కొట్టేందుకు ఒక స్త్రీ ఇద్దరు కాచుకొని కూర్చున్నారు. మిగిలిన అంశాలన్నీ చూస్తే మీకు వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు ఉన్నాయండి. వ్యాపార జీవితానికి సంబంధించి కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈరోజు తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా శుభదాయకమైన ఫలితాలు అయితే ఇస్తుంది. ఉద్యోగ జీవితంలో కొన్ని సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ఉద్యోగం జీవితంలో కొన్ని మెలకువలు కూడా నేర్చుకుంటారు. ఇది వరకు చూడనటువంటి ఒక మంచి అయితే పొందుకోబోతున్నారు. పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. ఈ రాశి వ్యక్తులు ఈ రోజున ఈ యొక్క విషయంలో అప్రమత్తంగా ఉంటే మిగతాదంతా కూడా మంచిగా జరుగుతుంది. అంతా భగవంతుడి పైన భారం వేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.